గంజి మురళి యోగా టీచర్, జై హింద్ ఫౌండేషన్ బ్యానర్ ద్వారా యోగా టీచింగ్ ఇస్తుంటాను. అందులో భాగంగా రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా శ్రీ సరస్వతి శిశు మందిర్లో యోగా ఉత్సవం ఉంటుంది. పాపులేషన్ బాగా స్ట్రెంత్ వెయ్యి పైన ఉంటుంది శిశు మందిర్లో స్ట్రెంత్. ఆ రోజు బ్రహ్మాండంగా కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి సమయం ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు, ఆస్వాదించవచ్చు. అదేవిధంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పురస్కరించుకొని యోగా కార్యక్రమాలు ఉంటాయి. యోగా ఎందుకు ఎందుకు అవసరం? కేవలం ఒక సంవత్సరం రోజే జరుపుకోవడం ముఖ్యమా? దినముల్లో ప్రతిరోజు అవసరమా? ఎందుకు యోగా? కేవలం సంవత్సరం రోజు ఒక రోజే అంతర్జాతీయ ఉత్సవం జరుపుకోవడం, ఏదో మళ్ళీ మిగతా రోజుల్లో సపడాకుంటూ పోవడం, అది కాకుండా మా ప్రయత్నం విశేషంగా చేద్దామని నా శక్తి శక్తి ఉన్నంత వరకు ఇక్కడ ఎంతమందికి సేవ చేయాలో అంతమందికి సేవ చేయాలనే ఉద్దేశంతో రేపు రేపటి నుంచి ప్రత్యేకంగా ఉత్సవం ద్వారా కార్యక్రమాలు చేస్తూ అందరికి తెలియపరుస్తూ లాభం ఏంది చెప్తూ అందరు పాటించాలని కోరుతూ అనుకుంటున్నాను. యోగా ఎందుకంటే యోగా ముఖ్యం. యోగ ద్వారా ఎక్కువ వచ్చేది మొత్తం ఆక్సిజన్. మన శక్తి రోజు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఉంటుంటాం. శ్వాస ఎంత తీసుకుంటుంటాం? మన శ్వాస తీసుకునేది మొత్తం గాలి మొత్తం ఆక్సిజన్ కాదు. గాలి తీసుకునే దాంట్లో కొంత మాత్రమే ఆక్సిజన్ ఉంటుంది. తీసుకొని ఇడుస్తాం తీసుకొని ఇడుస్తాము, ఆక్సిజన్ బాడీకి సరిపోదు కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సరిపోని ఆక్సిజన్ రావాలి, మన బాడీలో ఏమాత్రం ప్రాబ్లమ్స్ ఉండకూడదంటే కేవలం యోగా ద్వారానే మిగతా ఆక్సిజన్ పొందగలుగుతాం. యోగా, ప్రాణాయామం, ఆసనాలు వీటి ద్వారా మనకు బాడీకి అవసరం ఉన్నంత ఆక్సిజన్ పొందుతాం. దాన్ని బట్టి ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఏ ప్రతి పార్ట్కు యోగా ద్వారా సొల్యూషన్ ఉంది. తలనొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, ఛాతి కానీ, హార్ట్ కానీ, బ్రెయిన్ కానీ, కాళ్ళు గుంజడం కానీ, వీటన్నిటికీ ఏకైక సొల్యూ ఏకైక సొల్యూషన్ ఓన్లీ యోగా. యోగా ద్వారా hundred percent full guarantee. అంటే ప్రాక్టికల్గా కూడా నేను చూపించగలుగుతాను. ప్రతి భాగానికి ఏ ప్రాబ్లం రాని యోగా ద్వారా హండ్రెడ్ పర్సెంట్ నయం చేసుకోవచ్చు. మనకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందంటే అక్కడ ఏంది ప్రాబ్లం అంటే ఏదో జరిగిందని కాదు, ఓన్లీ ఆక్సిజన్ లోపమే. దానికి ఉదాహరణ ఒకటి చెప్తాను. ఎగ్జాంపుల్, ఒక బాడీ చనిపోయే స్థితిలో ఒక మనిషి ఉన్నప్పుడు ఫస్ట్ హాస్పిటల్కి పోతే ఏం చేస్తారు? అబ్జర్వేషన్ అని ఓన్లీ ఆక్సిజనే ఇస్తారు. ఏ మాత్రము ఇంజక్షన్ కానీ ఆహారం ఏం చేయరు. ఓన్లీ ఆక్సిజన్ ఎందుకు ఇస్తారంటే కారణం అది అది ఆక్సిజన్ ద్వారా మనిషి కూడా బతికేయగలుగుతామని ఉదాహరణ అదొకటి మీరు జ్ఞాపకం పెట్టుకోండి. కాబట్టి తప్పనిసరి ప్రతి మనిషికి ఆక్సిజన్ సరిపోయినంత అందడం లేదు. కాబట్టి యోగ ద్వారా ఆక్సిజన్ తీసుకోగలుగుతాం. రోగాలను హండ్రెడ్ పర్సెంట్ రోగాలు రోగాలు నయం చేసుకోవచ్చు, హాయిగా ఉండవచ్చు. కేవలము సంవత్సరంలో ఒక రోజే పాటిస్తే ఆ శరీరానికి లాభం జరగదు. నిత్యం ఎంతనో కొంత కొంత చేసినా పర్వాలేదు, ఈ రోజు వీలైతే లేదు, సేమ్ టైం కొంత చేద్దాం. అట్లా ప్రతినిత్యము సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు ఏదో ఒక రోజు మిస్ అయినా కానీ సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు యోగా పాటిస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ మరి మరి పాటించాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.